శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురంలో ఈరోజు తహసీల్దార్ కార్యాలయం వద్ద రెవెన్యూ గ్రామ సభను నిర్వహించారు. సాదాబైనామా రిజిస్ట్రేషన్ కాని పట్టా భూముల క్రమబద్ధీకరణతో పాటు చిన్న సన్నకారు రైతులకు ప్రభుత్వం కల్పిస్తున్న సదవకాశాలపై ఈ గ్రామ సభలో అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమం ఎంఆర్ఓ లక్ష్మీ నరసింహ ఆధ్వర్యంలో జరిగింది. గ్రామ సభలో ఎంఆర్ఓ లక్ష్మీ నరసింహ మాట్లాడుతూ అర్హులైన రైతులు తమ పట్టా భూముల క్రమబద్ధీకరణ కోసం అవసరమైన దరఖాస్తులు సమర్పించాలని సూచించారు. ప్రభుత్వం తీసుకొచ్చిన విధానాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ కార్యాలయ సిబ్బందితో పాటు single window president Ganesh, director Dadapeer, SCCL నాయకులు జయకుమార్ పాల్గొన్నారు. అలాగే పెద్ద సంఖ్యలో ప్రజలు, మహిళలు గ్రామసభకు హాజరై తమ సమస్యలను అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. గ్రామసభ విజయవంతంగా నిర్వహించడంతో రైతుల్లో ఆశాభావం వ్యక్తమైంది.
గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయం భూములకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వము రిజిస్ట్రేషన్ లేకుండా తెల్ల కాగితాలపై చేసుకున్న వారి కోసం ప్రభుత్వం వారు సాదా బైనామా అనే కార్యక్రమాన్ని గ్రామ సభలను ఏర్పాటు చేసి ఆ గ్రామ సభలలో వచ్చిన అర్జీలను రైతులకు స్టాంప్ డ్యూటీ మరియు రిజిస్ట్రేషన్ ఫీజు మినహాయింపు ఇస్తూ ఈ యొక్క సదవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ యొక్క దరఖాస్తు చివరి తేదీ 31/12/2027 వరకు. కేవలం 15/6/2024 మధ్య లోపల ఉన్న వారు మాత్రమే ఈ యొక్క అవకాశం సద్వినియోగం చేసుకోవాలి. ఈ యొక్క అవకాశము చిన్నకారు రైతులు, సన్నకారు రైతులకు వారికి మాత్రమే లభిస్తుంది. కేవలం పట్టా భూములకు మాత్రమే. ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వ భూములకు ఈ అవకాశం వర్తించదు.
అందరికీ నమస్కారం. ఈరోజు సాదా బైనామా అని కూటమి ప్రభుత్వం చిన్నకారు, సన్నకారు రైతులకు, అంటే 2024కు ముందు ఎవరైనా ఒక తెల్ల కాగితం మీద కానీ ఒక అగ్రిమెంట్ రాపించుకొని ఉంటే, అలాంటి వాళ్ళు చిన్నకారు మరియు సన్నకారు పట్టాదారుడై ఉంటే అలాంటి వాళ్ళకి ఈరోజు ప్రభుత్వము ఒక రూపాయి ఫీజు లేకుండా రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి అవకాశం కల్పించింది. అందుకు ఈరోజు అమరాపురం మండలంలో అమరాపురం పంచాయతీ గ్రామ సభలో ఈరోజు రైతులకు తెలియజేయడం జరిగింది. ఇలాంటి ఆ మండలంలో ఉన్నటువంటి అన్ని సచివాలయంలో ఏదన్నా సమస్య ఉంటే గ్రామ సభ జరుగుతుంది 30 వరకు. ఆ గ్రామ సభలో ఇలాంటివి ఏవైనా ఉంటే రైతులు దీన్ని సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే భవిష్యత్తులో ఎలాంటి సమస్య లేకుండా ఉంటుందని ఈరోజు ప్రభుత్వం ఒక్క రూపాయి సమేతంగా కట్టకుండా జీరో రిజిస్ట్రేషన్ చేస్తూ ఉందంటే మన రైతులకు ఉన్న రైతుల మీద ఉన్నటువంటి ఒక ప్రభుత్వానికి రైతుల మీద ఉన్నటువంటి విశ్వాసంతో ఈరోజు మన కూటమి ప్రభుత్వం ఈ అవకాశాన్ని కల్పించింది. అందుకు మండలంలో ఉన్నటువంటి అన్ని రైతులు దీన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.